అన్నీ ఖాళీ చేసి పోయినరా నాయనా, ఏమీ లేదు, వచ్చి చూస్తే ఖాళీ గిన్నెలే కనిపిస్తున్నాయి. మేం లంకె బిందెలు అనుకుని వస్తే ఖాళీ కుండలు కనిపిస్తున్నాయి. ఇక దాన్ని సరిదిద్దాలే. ఇది రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో అటు కాంగ్రెస్ శ్రేణులు ఇటు నెటిజన్లు వైరల్ చేస్తున్నారు. బీఆర్ఎస్ చేసిన మోసాన్ని, లూటీని ప్రజలకు వివరించాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. నెటిజన్లు కూడా దీనిపై స్పందిస్తున్నారు. ఆర్థిక పరిస్థితి ఇలా ఉంటే ఆరు గ్యారంటీలు ఎలా అని ప్రశ్నిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఇదే పరిస్థితి కనిపించింది వైసీపీ సర్కారుకు. అప్పటి వరకు అధికారంలో ఉన్న టీడీపీ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల్లో ముంచేసింది. ఖజానాలో రూపాయి కూడా లేకుండా ఊడ్చుకెళ్లింది. అచ్చం ఇలాగే ఇప్పుడు తెలంగాణ పరిస్థితి ఉన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా వెల్లడిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీ ఆర్థిక పరిస్థితి పూర్తిగా అడుగంటినా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం తొమ్మిది హామీల అమలుకు శ్రీకారం చుట్టారు. అమ్మఒడి పేరుతో ప్రకటించిన మేనిఫెస్టోలోని అన్ని హామీలు అమలు చేస్తున్నారు. ఇందుకోసం కొన్ని అప్పులు చేశారు, కొన్ని గ్రాంట్లు మంజూరు చేయించుకున్నారు. మిగతావి రాష్ట్ర ఖజానా నుంచి సేకరించి బటన్ నొక్కి ప్రజల ఖాతాల్లోకి డబ్బులు తరలిస్తున్నారు. ఇప్పుడు రేవంత్ ఇదే పరిస్థితిలో ఉన్నాడు. ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని ఎలా గట్టెక్కించాలి, ఎన్నికలకు ముందిచ్చిన ఆరు గ్యారంటీలు ఎలా అమలు చేయాలో తలలు పట్టుకుంటున్నారు. ప్రస్తుత పరిస్థితిలో ఆరు గ్యారంటీల అమలుకు కనీసం ఆరు పాయింట్ ఐదు వేల కోట్లైనా కావాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో నిధులు సమీకరించడం రేవంత్ సర్కార్కు సవాలే. దీన్ని ఎలా అధిగమిస్తాడో అన్న చర్చ జరుగుతూ ఉండగానే ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీల అమలుకు దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించారు. మరోవైపు నెటిజన్లు రేవంత్ కమెంట్ పై స్పందిస్తున్నారు. మీ రాజకీయ గురువు chandrababu చేసిన పనే ఇప్పుడు కేసీఆర్ చేశారు. jagan బెదరలేదు, మీరు కూడా భయపడకుండా హామీలు అమలు చేయండి అని సూచిస్తున్నారు.